ఒంగోలు పాత మార్కెట్లో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయంటూ వైసీపీ కార్పోరేటర్లు చేస్తున్న ఆరోపణలను టీడీపీ కార్పోరేటర్లు ఖండించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో మేయర్ ఛాంబర్లో మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ కార్పొరేటర్ల అసత్య ఆరోపణలపై టీడీపీ కార్పొరేటర్లు మండిపడ్డారు. నిబంధనలకు లోబడి తాత్కాలికంగా నిర్మాణాలను చేపట్టేందుకు గతంలో పాత మార్కెట్లో ఓ వ్యక్తికి అనుమతులు ఇవ్వటం జరిగిందని డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ తెలిపారు. ఇచ్చిన అనుమతులను గతంలోనే రద్దు చేశామని, వాస్తవాలు తెలుసుకోకుండా వైసీపీ నాయకులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ ప్రజల ఆస్తులను రక్షణ కల్పించేందుకు కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తుందని తెలిపారు. ఒంగోలు నగరాన్ని ఇతర మహానగరాలకు ధీటుగా అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ లక్ష్యంతో పనిచేస్తున్నారని, అందుకు అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు దాచర్ల రమణయ్య, చింతపల్లి గోపిచంద్, గిరిజాశంకర శాండిల్య, అంబూరి శ్రీను, తిప్పరమల్లి రవితేజ, పసుపులేటి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
లోకేష్ గారి పాదయాత్ర హామీ ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, దాన్ని కూడా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. అంతేకాకుండా డ్రైన్స్ కానీ, శానిటేషన్ కానీ, ఇంకా పార్కులు, వాకింగ్ ట్రాక్లు, ఒంగోలు నగరం డివైడర్లు మీద పూల మొక్కలు, ఇట్లా అన్ని రకాలుగా కృషి చేస్తూ ఉంటే కొంతమంది కావాలని బురదచల్లడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకా ఒంగోలులో మన నగర పాలక సంస్థ సైట్లు వచ్చేటప్పటికి పాత మార్కెట్, ఇట్లా అద్దంకి బస్ స్టాండ్ సైటు, రైతు బజార్ సైట్ ఇట్లా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి మన కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా వాటిని ఏ విధంగా బీఓటీ ప్రకారం మున్సిపాలిటీ గారే వచ్చే విధంగా చేయాలా, అది పీపీ ప్రకారం చేయాలా అని కూడా పరిశీలిస్తుంటే కొంత మామూలుగా కొంత స్థలాలు పడినప్పుడు మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి మనం టెంపరీ రిలీజ్కి ఇస్తుంటాం. అదేవిధంగా పాత మార్కెట్లో ఇవ్వడం జరిగింది. ఇచ్చేటప్పుడు కూడా కండిషన్లు ఉంటాయి, దాని అవసరమైతే మేము మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకొని మేము పర్మనెంట్గా స్ట్రక్చర్కి వెళ్తాం అనే దాని మీద. అదేవిధంగా జరిగిన పాత మార్కెట్ దాన్ని ఈరోజు కొంతమంది కార్పొరేటర్లు జేసీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అన్యాక్రాంతం చేస్తున్నారు 100 కోట్ల రూపాయల స్థలాన్ని అనేది. ఇదన్నీ కూడా అపోహలు సృష్టించొద్దు. ఒంగోలు నగర అభివృద్ధిలో ఎమ్మెల్యే గారితో పాటు మా పాలకవర్గం చేస్తున్న కృషికి అందరూ కూడా సపోర్ట్ చేసి ఇంకా తగిన సలహాలు ఇస్తే మేము ఇంకా డెవలప్మెంట్ చేస్తామని చెబుతూ నేను సెలవు తీసుకుంటాను.
ఈ పాత మార్కెట్ దగ్గర ఉన్నటువంటి ఆ స్థలంలో ఒక 140 చదరపు మీటర్లు విస్తీర్ణం గల స్థలాన్ని మేము మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు మేము ఖాళీ చేసే పద్ధతిన వారికి ఇవ్వటం, కార్పొరేషన్ వాళ్ళు వారికి ఇవ్వటం జరిగింది తాత్కాలిక పద్ధతి మీద. అది కూడా ఎప్పుడు మనకి అవసరమైతే అప్పుడు వాళ్ళు ఖాళీ చేసే వెళ్ళే విధంగా దాన్ని ఏదో 100 కోట్ల రూపాయలు స్థలాన్ని ఏదో అన్యాక్రాంతం చేసినట్టుగా, అక్కడ ఏదో జరిగినట్టుగా దాన్ని జాయింట్ కలెక్టర్ గారికి మన ప్రతిపక్షం కార్పొరేటర్లు, కోఆపరేషన్ సభ్యులు వెళ్ళి రిప్రజెంటేషన్ చేయటం అనేది ఏదైతే ఉందో అది చాలా దారుణమైన విషయం. అలాగా అసలు అక్కడ స్థలం 140 చదరపు మీటర్లు స్థలాన్ని వారికి ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలో కండిషన్స్ కూడా చూడండి మీరు, ఇటు ఏ కండిషన్స్, ఏమేమి కండిషన్స్ పెట్టడం జరిగిందో, ఏ కండిషన్స్ ప్రకారం వారికి ఇవ్వడం జరిగిందో మీరు చూడండి. ప్లాన్ నందు చూపడిన కొలతలకు లోపల మాత్రమే ఏర్పాటు చేసుకున్న వలన సదరు స్థలం నందు జారీ చేయబడిన అనుమతి కేవలం తాత్కాలికమైనది. కావున సదరు స్థలము నందు ఎటువంటి నిర్మాణం నిర్మించరాదు. ఏ కారణం చేతనైనా జారీ చేయబడిన అనుమతులను రద్దు చేయుటకు ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారికి పూర్తి అధికారం కలదు అని 3 పాయింట్స్ తోటి వారికి లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ దీనికి విరుద్ధంగా నిర్మాణం జరుగుతుందని తెలిసి దాన్ని ఆఫ్ చేయించడం జరిగింది. వారిని తొలగించడం కూడా జరుగుతుంది. వారికి ఇచ్చిన రద్దును కూడా, వారికి ఇచ్చినటువంటి తాత్కాలిక మన అనుమతిని కూడా రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి దీని మీద ప్రజలు ఎటువంటి అపోహలకి లోను కాకుండా ఉండాలని చూస్తున్నాను.
ప్రతిపక్ష పార్టీ వైసీపీ కార్పోరేటర్లు ఈ రోజున ఒంగోలు మున్సిపాలిటీ స్థలాన్ని కబ్జా చేశారు, 100 కోట్ల రూపాయల స్థలాన్ని ఆక్రమించారు అని చెప్పేసి జేసీ గారికి అర్జీ ఇచ్చేసి ప్రెస్ మీట్ నిర్వహించారు. గౌరవ సభ్యులు ముందుగా గమనించవలసింది ఏంటంటే కబ్జాకి, ఆక్రమణకి మరియు అదేవిధంగా ఏదైతే పర్మిషన్స్ ఇచ్చి వాళ్ళు చలానా కట్టి పర్మిషన్ తీసుకున్న దానికి తేడా గమనించవలసిందిగా ముందుగా ఆ కార్పొరేటర్లకు తెలియజేస్తా ఉన్నాం. గౌరవ కార్పొరేటర్ సభ్యులు ఒక ఆయన చెప్తున్నారు, ఇమ్రాన్ ఖాన్ గారు, గత ప్రభుత్వంలో బీఓటీ పద్ధతిలో మేము కన్స్ట్రక్షన్ కాంప్లెక్స్ కట్టి అందుబాటులోకి తేవాలని అనుకుంటా ఉన్నాము, దాన్ని కౌన్సిల్ తీర్మానం కూడా చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి కౌన్సిల్ తీర్మానం చేసినప్పుడు 4 సంవత్సరాల అధికారంలో ఉన్నారు, కౌన్సిల్ నడుస్తూ ఉంది, మరి తీర్మానం అయిన దాన్ని ఇన్ని రోజులు మీరు ఎందుకు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టలేదు, షాపింగ్ కాంప్లెక్స్ అందుబాటులోకి తేలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
ఈ వైసీపీ వారికి పక్కన స్టేట్లో కానీ ఇక్కడ ఒంగోలులో కానీ ఏమి పని లేక కోడిగుడ్డు మీద ఏకలు బీగినట్టు ఒక చిన్న ఇష్యూని తీసుకొచ్చి అది ఇష్యూనే కాదు ఇష్యూ చేస్తున్నారు. పాత మార్కెట్ అనేది నిరుపయోగంగా పడుంది, పాత మార్కెట్ స్థలం అది పోయిన 5 ఏళ్ల నుంచి అలానే ఉంది. అందులో మున్సిపాలిటీ వారు ఏదో అలా వస్తుందని చెప్పి ఎప్పుడైనా మన కమిషనర్లు వీళ్ళు చేసే పని ఏంటంటే అందులో ఏదో ఒక దీనికి అంటే ఎగ్జిబిషన్ పెట్టుకోవడానికనో హ్యాండీక్రాఫ్ట్ పెట్టుకోవడానికో టెంపరీగా ఇస్తుంటారు. 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు అలా ఇస్తుంటారు. అదే పద్ధతిలో ఒక సంవత్సరంకి అది కూడా మొత్తం కాదు, ఒకవైపున కొద్ది భాగం ఒక 20 గదుల స్థలాన్ని టెంపరీగా ఎప్పుడు ఖాళీ చేయమంటే అప్పుడు ఖాళీ చేసే విధంగా ఒక వ్యక్తికి ఇచ్చారు. ఇస్తే దాన్ని కూడా మన సాక్షి అనే టిష్యూ పేపర్లో ఒక ఎంత ఆర్టికల్ వేశారు అంతకుముందు. ఆ పేపర్ని తీసుకొచ్చుకొని వీళ్ళు ఇక్కడ మాట్లాడటం ఇవన్నీ జరుగుతుంది. దాన్ని కూడా మా జనార్దన్ గారు ఇట్లాంటి అసలు సహించరు. అసలు ఈ ఇష్యూ కూడా ఎందుకు రావాలో దాన్ని ఎప్పుడో క్యాన్సిల్ చేశారు. అది కూడా తెలుసుకోకుండా వీళ్ళు 2 పేపర్లు ఎత్తుకొని జేసీ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారు. మనం ఒక కంప్లైంట్ ఇస్తున్నప్పుడు ఇంతకుముందు ఏమి జరిగింది, ఇప్పుడు ఏ ప్రాసెస్లో ఉంది, అది ఏమన్నా చేసున్నారా, దాన్ని అన్యాక్రాంతమైందని మనం ఆలోచించుకోవాలి. అదేమీ లేకుండా 100 కోట్ల విలువైన భూమి నెలకు 5 లక్షల రూపాయలు డబ్బులు వస్తాయి, మీరు ఏదో తీసుకురండి టెంపరీగా మేము ఇప్పిస్తాం, నెలకు 5 లక్షల డబ్బులు కట్టమనండి.